ఈ పునాదిని బట్టి చేస్తే basement తయారు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
Okay okay yeah okay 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 Rammohan గారు, యా ఓకే. రాయపట్టణ గారు, మీ ముందుకి మీ దగ్గరకు వచ్చే ముందు ఒకసారి తెలంగాణ సాధు పరిషత్ అధ్యక్షులు శంకర స్వామీజీ గారుతో మాట్లాడదాం. నమస్కారం స్వామీజీ గారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎస్పెషల్లీ ఇటీవల కాలంలో హైందవ ధర్మానికి సంబంధించిన అంశం కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సనాతన ధర్మానికి జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి మఠాధిపతులు, పీఠాధిపతులు చాలామంది పరంపర పీఠాధిపతులని, పరంపర మఠాధిపతులని చాలామంది వాళ్ళకు వాళ్ళు ఎలివేట్ చేసుకుంటూ మార్కెట్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి స్వామీజీలను చాలామందిని మనం చూస్తున్నాం. వాళ్ళు ఎవరూ మాట్లాడనటువంటి అంశాలను కూడా ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన స్వీకరించి ఈరోజు స్వామీజీలాగా ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమైపోయారు స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు? సో మీరు చేశారు గతంలో లడ్డు విషయంలో కూడా మీరు తిరుపతికి వచ్చారు, అలాగే మరికొంతమంది స్వామీజీని తీసుకొచ్చారు. ఈ పరంపర పట మఠాలు పీఠాధిపతులు చేయాల్సినటువంటి కార్యక్రమాలను కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఏమంటారు స్వామీజీ?
ముఖ్యంగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ మీకు కూడా నమస్కారం అండి. నేను ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ ఎలక్షన్ విషయంలో ఇక్కడ ఒక ముప్పై రోజులు వర్క్ చేయడానికి వచ్చాం.
స్వామి
ముఖ్యంగా ఇక్కడ చూస్తుంటే కూడా పవన్ కళ్యాణ్ గారి హవా ఉందండి.
ఓకే
ఆ, నిజం చెప్తున్నాను, నేను గల్లీలో జుగ్గి జోపడాలకు వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి తెలుగు వారు కూడా ఆ హిందీ వారు కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు తీయడం చాలా అద్భుతం అండి. నేను ప్రైమ్ నైన్ కలమ్మ గారితో కూడా ఇక్కడ కలిసి కొద్దిగా వర్క్ చేశాను. ముఖ్యంగా విషయానికి వస్తే అండి, సౌత్ లో అసలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే, తెలంగాణలో దేవాలయాలపైన దాడులు కానీ, అలాగే ఆంధ్రాలో మత మార్పిడులు కానీ, కేరళలో జరుగుతున్నటువంటి మత మార్పిడులు, అక్కడ ఉన్నటువంటి లవ్ జిహాద్ లాంటివి కానీ, ముఖ్యంగా తమిళనాడులో హిందుత్వం అనేది ఒక మలేరియా, డెంగ్యూ లాంటిది అనేటువంటి కామెంట్ ముఖ్యమంత్రి కొడుకు అంటున్నాడంటే అసలు వాళ్ళ హిందూ వ్యతిరేకత ఎంత పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఓకే
నేను కాళహస్తి దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది మేము మా దగ్గర ఉన్నటువంటి స్వామీజీ యొక్క శంఖం పట్టుకుని వెళ్తుంటే ఇది ఏమిటి, దీన్ని ఏమంటారు అనే పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో అన్య మతస్థులు చొచ్చుకొని పోవడం అంత దారుణమైనటువంటి పరిస్థితి అండి. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి అకుంఠిత దీక్ష, వారు చేస్తున్నటువంటి అసలు నిజంగా స్వామీజీలు వారి వారి స్థాయిలో వారు వారు కృషి చేస్తున్నారు. అంత ఇందులో కూడా సమైక్యత అవసరం, అందరం కలిసి చేస్తే దానికి మంచి లాభం ఉంటుంది. ఒక శక్తి, శోధనా శక్తి లాగా అందరికీ పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశాదీపం లాగా అయ్యారు. నిజం చెప్పాలంటే వారు చేస్తున్నటువంటి దీక్ష ఎంతో గొప్పది సనాతన ధర్మ పరిరక్షణ కోసం. ఇప్పుడు గనక వారు దక్షిణ భారతదేశంలో ఈ యాత్ర చేపడితే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందండి.
అవును
దక్షిణ భారతదేశంలో ఆధ్యాత్మికత నిజంగా చెప్పాలంటే నార్త్ ఇండియాకి ఆధ్యాత్మికత ఎక్కడ ఉంటుంది అని కనిపిస్తుంది అంటే అందమైనటువంటి దేవస్థానాలు అన్ని సౌత్ ఇండియాలో ఉంటాయి, దక్షిణ భారతదేశంలో ఉంటాయి. కానీ అక్కడనే హిందూ ధర్మానికి అత్యధిక హిందూ ధర్మంపై అత్యధిక దాడి జరుగుతుందండి. మొన్న మేము కేరళలో పర్యటన వారం రోజులు చేసాం, ఆ దళిత వాడలకు వెళ్ళాం, వారం రోజుల పాటు అక్కడ ఉండి మేము అక్కడ అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ మిషనరీలు ఎవరైతే ఇండ్లు వారికి అప్పజెప్పకపోతారో వారింటికి దారి కూడా ఇవ్వట్లేదండి. ఒక మోరి పైన నడవాలి, సుమారు ముప్పై నలభై కుటుంబాలు. మీకు లైవ్ లో విజువల్స్ కూడా చూపిస్తాను, ప్రైమ్ నైన్ వారికి పంపిస్తాను. ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది అంటే ఇక్కడ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కనుక దక్షిణ భారతదేశ యాత్ర చేస్తే మాత్రం అద్భుతమైనటువంటి గేమ్ చేంజర్. ఇంకా ముఖ్యంగా ఆ నిన్న తిరుపరకుండ్రంలో మాంసాహారం దర్గాలో, తిరుపరకుండ్రం అనేది తమిళనాడులో కృష్ణ కుమారస్వామి యొక్క ఆరు దేవస్థానంలో పెద్ద క్షేత్రం అండి. అక్కడ దేవాలయం పైన ఎవరికి తెలియకుండా దర్గా నిర్మాణం చేసి అక్కడ మేకల్ని బలి ఇవ్వడం ఇప్పుడు తమిళనాడు అంతటా సంచలనంగా మారింది. కాబట్టి మా అందరి కోరిక ఒకటే, మా అందరి యొక్క ఆశ ఒకటే, పవన్ కళ్యాణ్ గారు కనుక లీడ్ చేస్తుంటే మేమందరం తప్పకుండా వారికి సహకరించి వారి వెన్న నడిచే విధంగా మేమందరం సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ సాధు పరిషత్ కానీ స్వామీజీలమందరం ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక యాత్ర చేస్తే అది ముఖ్యంగా బీజేపీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మొన్న మొన్న ఆంధ్ర ఎలక్షన్ లో పవన్ కళ్యాణ్ గారు కనుక సపోర్ట్ చేయకుంటే ఆంధ్ర ప్రాంతంలో అసలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేది కాదు. వారు చేసినటువంటి కృషి ఎంతో గొప్పనైనది. ఇక్కడ మోడీ గారితో కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో కానీ సత్సంబంధాలు ఏర్పరిచి ఆంధ్రాలో ప్రభుత్వం ఏర్పడడానికి వారు ఎంతో కృషి, వారు తలుచుకున్నారంటే తప్పకుండా ఏర్పాటు అవుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కనుక దక్షిణ భారతదేశంలో యాత్ర కనుక దేవాలయాల యాత్ర చేయబడితే మాత్రం అది భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడుతుంది. అంతకంటే ఎక్కువ పార్టీల కంటే సనాతన ధర్మానికి ఎంతో ఉపయుక్తం అవుతుంది. ఒక ప్రభుత్వాల పైన ప్రెజర్ పడుతుంది. ముఖ్యంగా స్వామీజీలకు కూడా వారి యొక్క రక్షణ ఇచ్చినట్లు ఇక్కడ చేస్తున్నామండి. స్వామీజీలు మేము మొన్న ఒక ఈ విషయం మీద మాట్లాడితే నా కారులో టైర్లో గాలి ఎక్కువ నింపి నా మీద హత్యాహత్యానికి ప్రయత్నించారు. అంటే ఎంత పరిస్థితి ఉందంటే దారుణంగా ఒక సపోర్ట్ అనేది లేకుండా పోతుంది. ఆ సపోర్ట్ అనేది కేవలం మేము పవన్ కళ్యాణ్ ద్వారానే ఆశిస్తున్నాం. వారు గనక మాకందరికి సపోర్ట్ ఇస్తే మేము తప్పకుండా వారి వెంట నడిచి ధర్మాన్ని రక్షించడానికి మా వంతు మేము కృషి చేస్తామండి. నిజంగా ఢిల్లీలో కూడా చాలా పేరుందండి వారిది. కేవలం వారే చేయగలుగుతారండి. ఒక మాత్రం చెప్పగలుగుతాను, వారే సనాతన ధర్మ పరిరక్షణ కోసం దక్షిణ భారతదేశంలో వారు మాత్రమే ఈ కార్యక్రమాన్ని లీడ్ చేయగలుగుతారు. నేను ఢిల్లీ ఎలక్షన్ లో చూశాను కాబట్టి వారి పేరుని.
ఓకే ఓకే, ఇంకోటి స్వామి, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక అంశం మనకు కావాల్సింది ఏంటంటే, సరే రాజకీయాలు బీజేపీకి లాభం చేకూరుద్దా లేదా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ కోసం ఇవన్నీ చేసిన ఇవన్నీ పక్కన పెడితే, ఒక సూటిగా మీరు స్వామీజీ కాబట్టి మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను నేను. వాస్తవంగా ఎస్పెషల్లీ దక్షిణ భారతదేశంలో ఈ మఠాధిపతులు పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో, పరంపర పీఠాలని పరంపర మఠాలని చెప్పేసి పెట్టుకుని ఉన్నారో, వీళ్ళంతా ఎందుకు బయటికి రాలేకపోతున్నారు? మీరే చెప్పారు ఈరోజు మత మార్పిడీలు భారీగా జరుగుతున్నాయి, అంతేకాకుండా సనాతన ధర్మానికి తూట్లు పొడుస్తున్నారు, అలాగే హైందవ ధర్మానికి అన్యాయం జరుగుతుంది. సో ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు. సో మీలాంటి సాధు పరిషత్తుకు సంబంధించినటువంటి సాధు సంతులంతా కూడా బయటకు వస్తున్నారు. కానీ ఈ ప ఈ పరంపర పీఠాలు మఠాధిపతులు ఎందుకు బయటికి రావట్లేదు? కనీసం నోరు కూడా ఎందుకు మెదపట్లేదు? ఇటీవల తిరుపతిలో తొక్కిసలాటలో చనిపోతే ఒక్క స్వామీజీ, ఒక్క మఠాధిపతి, ఒక్క పీఠాధిపతి మాట్లాడలేదు. తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరు మాట్లాడలేరు. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాలు దేవాలయాలను పగలగొడుతుంటే ఎవరు మాట్లాడలేరు. ఏంటి అసలు ఎందుకని ఈ మఠాధిపతులు పీఠాధిపతులు నోరు అంటే నోరులు లేవట్లేదు ఎందుకు? ఏంటి కారణం ఏమై ఉండొచ్చు అంటారు స్వామీజీ మీరు?
ఖచ్చితంగా దానికి ఒకటే ఆన్సర్ అండి, దానికి రాజకీయ మద్దతు కావాలి. ఎందుకంటే ఏ మఠాధిపతులు ఏ పీఠాధిపతులైనా అది పబ్లిక్ సమస్యగా మారిపోతుంది. ఎందుకంటే అది పబ్లిక్ పీఠం, ప్రజల యొక్క పీఠం అవుతుంది. ప్రజల దృష్టిలో అందరూ సమానం అవ్వాలని అనిపిస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా హిందువులకు రక్షణగా నిలబడాలి. హిందువులకు రక్షణగా నిలబడే స్వామీజీలకే రక్షణ లేకుండా పోతుంది. ఆశ్రమాల పైన దాడులు చేస్తున్నారు, ఆశ్రమాల యొక్క ఆస్తుల పైన ఏదేదో కేసులు ఇరికించి. మీకు నీకు ఉదాహరణ చెప్తానండి, ఒక్కటే ఉదాహరణ నా విషయంలో జరుగుతాను చెప్తాను. మాకు గత ప్రభుత్వంలో మా ఆలయానికి మా మఠానికి వాస్తవం చెప్తున్నాను, ముప్పై ఐదు లక్షల రూపాయలు పబ్లిక్ ఇష్యూ మాకు ఇబ్బంది అవుతుందని పబ్లిక్ ప్రభుత్వం శాంక్షన్ చేస్తే, నేను ధర్మ ప్రచారం చేస్తున్నాను, ధర్మానికి మద్దతుగా ఈ ఏరియాలో ప్రచారం చేస్తున్నానని చెప్పేసి వచ్చిన వెంటనే మా Congress ప్రభుత్వం దాన్ని రద్దు చేసిందండి. అయినా ఏం పర్వాలేదండి, నాకు ధర్మ ప్రచారం ముఖ్యమని చెప్పేసి దాంట్లో వెళ్తున్నాను. అంటే ఇట్లాంటి ఉదాహరణ చెప్తున్నాను. వారి మీద కేసులు బనాయిస్తున్నారు, వాళ్ళ మీద ఆస్తులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. అట్లాగే వారికి గనక రాజకీయ శక్తి ఒక పవన్ కళ్యాణ్ లాంటి గారి యొక్క లాంటి వ్యక్తి గనక మద్దతు ఇస్తే ఎప్పుడు ఊహించరండి, అంతకంటే అద్భుతం. ఇన్ని రోజులు ఎన్ని రోజులుగా ఏదైతే నష్టం జరిగిందో అది కేవలం కేవలం ఒక్క సంవత్సరంలో తిరిగి రప్పించుకునేటువంటి శక్తి పవన్ కళ్యాణ్ గారు గనక మాతో తోడైతే దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే జనాలు కూడా ఆ విధంగా అడిక్ట్ అయిపోయారండి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం జనాలంతా రెడీగా ఉన్నారు. మనం వారిని మోటివేట్ చేస్తే తప్పకుండా సనాతన ధర్మ పరిరక్షణ జరుగుతుందండి. మఠాలు పీఠాలంటే చెప్పాను కదా, వారికి రాజకీయ శక్తి, హిందూ ధర్మాన్ని రక్షించేటువంటి రక్షించడానికి కంకణం కట్టుకున్న పవన్ కళ్యాణ్ లాంటి గారి లాంటి వ్యక్తి గనక రాజకీయ మద్దతు ఇస్తే తప్పకుండా అద్భుతం జరుగుతుందండి. వారందరూ బయటకు వస్తారు, నేను రప్పిస్తాను వారందరిని తప్పకుండా. ఆ శక్తి మా లోపల ఉంది.
Okay Swami, okay, yeah okay yeah good morning Rayapati Aruna గారు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు దక్షిణ భారత పర్యటన, దేవాలయాల సందర్శన, సో ఇదంతా కూడా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా జరుగుతుంది అనేటువంటి వాదన వ్యక్తమవుతుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇందాక బండారు రామ్మోహన్ రావు గారు కొన్ని అంశాలు చెప్పారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడిని